Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో సింపుల్గా క్విక్గా చేసుకునే సన్నకార పూసను చూపించబోతున్నానండి. చాలా క్రిస్పీగా గుల్లగా వస్తాయండి. ఎక్కువ కష్టపడకుండా పది నిమిషాలలో సింపుల్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. ఒక్కసారి ఇలా చేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు స్టోర్ చేసి తినేయచ్చండి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి. ఎన్ని తిన్నా కానీ హెవీగా అనిపించదు, ఇంకా ఇంకా తినాలనిపించేలా చాలా చాలా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. పిల్లలకు బెస్ట్ స్నాక్స్ రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉండే మరి ఈ సన్నపు కారపూసను తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఇలా స్టెయినర్ పెట్టుకోవాలండి. ఇలా జల్లెడ పెట్టి ఇక్కడ నేను రెండు కప్పుల బేసన్ తీసుకున్నానండి. శనగపిండి ఇలా జల్లించి తీసుకోవడం వల్ల చాలా బాగా కారపూస
ఇలా చేయడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయండి.
ఇలా రెండు కప్పులు తీసుకొని బాగా జల్లించి తీసుకోవాలి. రెండు కప్పుల పిండికి మనం ఒక కప్పు బియ్య పిండి వేసి జల్లించాలి. ఇలా జల్లించడం వల్ల చాలా చాలా బాగా వస్తాయండి. ఇలా బియ్య పిండిని కూడా జల్లించి తీసుకున్న తర్వాత ఏమైనా ఎక్స్ట్రా వేస్టేజ్ వస్తే తీసి పక్కకు పెట్టుకోవాలండి. ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో అల్లం హాఫ్ ఇంచ్ తీసుకోవాలండి. ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో వాము ఒక వన్ టీ స్పూన్ దాకా వేసుకొని ముందుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా పల్సిస్తూ తర్వాత మనం దాంట్లో హాఫ్ కప్పు వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని పక్కకు పెట్టుకోవాలండి. ఇక్కడ బౌల్లో ముందుగా మనం పిండి జల్లించుకున్నాం కదా, అది మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. కారం ఏమో హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలండి. ఒకవేళ మీరు కారం ఎక్కువ తింటే వన్ టీ స్పూన్ దాకా అయినా వేసుకోవచ్చు. ఒక హాఫ్ టీ స్పూన్ ఏమో పసుపు వేసుకోవాలి. వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో నేను వెన్న వేస్తున్నానండి, రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ దాకా. ఒకవేళ మీరు రెడీమేడ్ బటర్ అయినా వేసుకోవచ్చు దీంట్లో. ఇలా వేసి బాగా పిండికి పట్టించాలండి. ఇలా పట్టించడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోవాలండి. తక్కువ ఉంటే ఏమన్నా ఉప్పు వేసుకోవచ్చు. ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న అల్లం ఉంది కదా, దాన్ని మనం ఇలా జల్లించి వేసుకోవాలండి. ఇలా జల్లించి వేసుకోవడం వల్ల మనకు murkulu వేసేటప్పుడు దాంట్లో మధ్య మధ్యలో రాదు అండి. ఇలా జల్లించి తీసుకున్న తర్వాత మళ్ళీ ఇలానే పెట్టాలండి. అవసరం పడితే మళ్ళీ కొన్ని వాటర్ వేసి తీసుకోవచ్చు దాంట్లో నుంచి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తాయి. చూడండి, నేను చెప్పాను కదా అవసరం పడతాయి వాటర్ అని. ఇప్పుడు మళ్ళీ స్ట్రైనర్లో పెట్టి ఇలా కొద్దిగా ప్రెస్ చేస్తూ వాటర్ తీసుకోవాలండి. మళ్ళీ మళ్ళీ అవసరాన్ని బట్టి దాంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మిక్స్ చేసుకోవాలి. పిండిని మరీ హార్డ్గా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా మీడియంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఈ వాటర్ వేయడం వల్ల అల్లము ఇంకా వాము వాటర్ వేయడం వల్ల టేస్ట్ చాలా చాలా బాగా వస్తుందండి. చూడండి, ఇలా పిండిని ఈ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకోవాలి.
ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ చూడండి సన్నగా ఉన్న హోల్స్ది తీసుకున్నాను. ఇలా మిషన్కి ఫిట్ చేసుకోవాలి. జంతికల గొట్టం తీసుకొని ఇప్పుడు పిండిని ఒకసారి ఇలా మిక్స్ చేసి జంతికల గొట్టంలో వేసుకోవాలి పిండిని మనం. ఇలా చూడండి, పిండిని మనం దాంట్లో వేసుకొని ఇప్పుడు ఇలా ఫిట్ చేసుకోవాలి మిషన్ని మనం. చాలా క్రిస్పీగా గుల్లగా చాలా బాగుంటాయండి. ఇలా ఫిట్ చేసుకోవాలి. ఇలా ఫిట్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనము ఫ్లేమ్ని సిమ్లో ఉంచి చూడండి ఇలా మనం ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి ఇలా రెండు మూడు చుట్టలు ఇలా తిప్పాలి. ఇలా నురగలు మొత్తం తగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉంచాలండి. మనం వేసిన తర్వాత హై ఫ్లేమ్ ఉంచాలి. ఉంచి చూడండి నురగలు తగ్గిన తర్వాత ఇలా టర్న్ చేసుకోవాలి. చూడండి ఇలా టర్న్ చేసుకొని చూడండి పెద్ద కలర్ ఏం మారదండి, కొంచెం క్రిస్పీగా చాలా గుల్లగా వస్తాయి. చూడండి ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ప్లేట్లో తీసుకోవాలి. ఇలా ప్లేట్లో తీసుకొని ఇదే విధంగా మిగతా వాటిని కూడా వేసుకోవాలి. మనము వేసేటప్పుడు ఎప్పుడైనా సరే స్టవ్ని సిమ్లో ఉంచి వేసుకోవాలండి. ఆయిల్ మన చేతుల మీద పడుతుంది అలా చేస్తే. చూడండి మళ్ళీ నురగలు తగ్గిన తర్వాత టర్న్ చేసుకోవాలి. ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పి వేసుకోవాలి. పిల్లలకు స్నాక్స్ రెసిపీ చాలా బాగుంటుందండి. సింపుల్గా చేసుకోవచ్చు, ఒక పది నిమిషాలలో రెడీ చేసుకోవచ్చండి, అంత బాగా వస్తాయి. చూడండి ఇలా ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ఫ్రై చేస్తూ ప్లేట్లోకి తీసుకోవాలి. చేయడం అయితే సింపుల్ అండి. సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. చూడండి నేను కొద్దిగా కరివేపాకును కూడా ఫ్రై చేసి తీసుకున్నాను. చూడండి సౌండ్ వింటేనే తెలుస్తుందండి ఎంత క్రిస్పీగా వచ్చినాయి. చాలా క్రిస్పీగా చాలా గుల్లగా ఉంటాయండి. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయి, అంత బాగుంటాయి. చాలా హెవీగా కూడా అనిపించదండి. తిన్నా కొద్దీ ఇంకా తినాలి అనిపిస్తాయి, అంత బాగుంటాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా క్రిస్పీగా వస్తాయి. చూస్తేనే తినాలనిపిస్తాయండి, అంత బాగుంటాయి. టేస్ట్లో మాత్రం సూపర్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. చూడండి ఎంత బాగా వచ్చాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం టీ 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 కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.